Shri Guru Charitra Parayana ఇరవై ఏడవ అధ్యాయం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు దత్తాత్రేయ దేవతాభ్యో నమః. మనకి ఎవరైతే సకల కష్టాలు అనుభవిస్తున్నారో, ఉద్యోగం రావట్లేదండి, పెళ్ళిళ్ళు కావట్లేదండి, పిల్లలు పుట్టడం లేదండి, శత్రుబాధలు పెరిగిపోయినాయండి, ఉద్యోగంలో ఎదుగుదల లేదండి, డబ్బు అనవసరంగా ఖర్చు అయిపోతుంది, నరఘోష బాగా ఎక్కువగా ఉంది, మాకు చేతబళ్ళు ఎక్కువ మా మాకు చేసేసారు, చిల్లంగులతో బాధలతో మేము బాధపడుతున్నాము, ఇలా బాధలు పడేటటువంటి అనేక రకమైనటువంటి బాధలు పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ అధ్యాయాన్ని కనుక విన్నట్లయితే వాళ్ళ బాధల నుంచి విముక్తులవుతారు. నామధారకుడు సిద్ధపురుషుడికి నామధారకుడికి చెప్తున్నాడు కదా, అప్పుడు నామధారకుడు ఏం చేస్తున్నాడు, పట్టరాని ఆసక్తి పెరిగిపోయింది. అయితే ఏం తర్వాత ఏం జరిగింది గురువుగారు, ఆ కుపండితులతో వాదన చేస్తున్నారా లేకపోతే వాళ్ళకి జయపత్రాలు రాసి ఇచ్చేశారా గురువుగారు, ఏం జరిగిందండి అని ఆసక్తితో అడుగుతున్నాడు. నామధారకుడికి ఆసక్తి పెరిగిపోయింది. గురువుగారు మరి అయితే ఈ యొక్క గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు జయపత్రం ఏమైనా రాసి ఇచ్చేశారా, లేకపోతే మరి వాదనకు వాదిస్తామని ఏమైనా ఒప్పుకున్నారా, వాదభిక్ష పెట్టారా, ఏం జరిగింది అసలు అని అడుగుతాడనమాట. ఆ తర్వాత ఏం జరిగింది స్వామి అంటూ సిద్ధపురుషుడిని అడిగితే సిద్ధపురుషుడు చెప్పాడు, శ్రీగురుడు ఎంతసేపు చెప్పినా సరే ఎంత చెప్పినా వాళ్ళిద్దరు కుపండితులు ఇద్దరు వినడం లేదు, మదం ఎక్కిపోయింది తలకి. అప్పుడు శ్రీగురుడు వారితో అన్నారు, అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాను అని చెప్పి అటుగా పోతున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, ఇలా రమ్మన్నారు గురువుగారు. ఓయి నువ్వెవరువు, నీ కులమేమిటి, నీది ఏ ఊరు, నువ్వు ఎక్కడికి పోతున్నావు అని అడుగుతారు. అప్పుడు అతనేం చెప్పాడు, అయ్యా నేను కడజాతి వాడినండి, నన్ను మాతంగుడు అంటారు, నేను ఈ ఊరు బయట ఉంటానండి, ఈనాటికి నా పైన మీకు దయ కలిగింది అని చెప్పి పాపం ఆయన నమస్కారం చేస్తాడు. అప్పుడు శ్రీగురుడు ఏం చేశాడు, అతనిపై తన కృపాదృష్టిని సాధించాడు. ఇలా సారించేసరికి ఎప్పుడు కూడా గురువు తన యొక్క కృపాదృష్టిని సారించాలి. ఇప్పుడు గురువు యొక్క స్పర్శ, గురువు యొక్క దృష్టి, గురువు యొక్క ఆలోచన, ఈ మూడు కూడా ఎప్పుడు శిష్యుడి మీదే ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక పెద్ద స్వామీజీ లేకపోతే ఒక పెద్ద ప్రవచనకారుడు, నా గురువు గారండి నా గురువు గారండి అని మనం అలా ఆశ్రమానికి వెళుతున్నాం అనుకో, వాళ్ళకి వాళ్ళు అసలు మన గురించి ఆలోచించనే ఆలోచించరు. ఒక లక్ష రూపాయలు ఇస్తే ఆ రోజుకి మనతో మాట్లాడతారు. తర్వాత మానవ మాత్రుడు కాబట్టి నెక్స్ట్ డే నువ్వేమి ఇవ్వట్లేదు అనుకో, రెండు సార్లు ఏమి చూడరు నిన్ను.
ఆయన నీ గురించి ఆలోచించరు, నువ్వు చెప్పుకోవడమే ఫలానా వ్యక్తి నా గురువు అని. ఆయన ఎప్పుడు ఆలోచించడు నీ గురించి. గురువు అన్నవాడు ఎలా ఉండాలంటే సద్గురువు తన శిష్యుడు ఏం చేస్తున్నాడో అని ఆలోచించాలా, తన శిష్యుడిని స్పృశించాలా, ఆశీర్వదించాలా తల మీద, అలాగే తన శిష్యుడిని తన కృపాదృష్టిని చూపించాలా. ఈ మూడుకి మూడు ఉదాహరణలు పెద్దలు చెప్తారు. మొట్టమొదటగా తాబేలు ఏం చేస్తుందంటే ఇసుకలో తన గుడ్లు పెట్టేస్తుంది. గుడ్లు పెట్టేసి ఆ ప్రదక్షిణ ఆ గుడ్లు చుట్టూ ఆలోచిస్తూ తిరుగుతుంటుంది. ఆ తాబేలు యొక్క ఆలోచనల మేరకు ఈ యొక్క గుడ్డు పగిలి అదే హ్యాచ్ అవుతుంది. అంటే పొదిగి పిల్లగా తాబేలుగా బయటకు వచ్చేస్తుంది. అంటే తాబేలు గుడ్డు మీద ఆలో ధ్యానం ఆలోచిస్తూ ఉంటుంది. అలా గురువు అరే నా శిష్యుడు పాపం ఏం చేస్తున్నాడు, బాధపడుతున్నాడా, కష్టాల్లో ఉన్నాడా అని ఆలోచిస్తాడు. సద్గురువు అయినటువంటి దత్తాత్రేయుడు. మామూలు గురువులు ఎందుకు ఆలోచిస్తారు? వాళ్ళ సమస్యలే వాళ్ళకు ఉంటాయి. నీలాంటి శిష్యులు బోల్డు మంది వస్తారు వాళ్ళకి, డబ్బులు ఇచ్చే శిష్యులు. నెక్స్ట్ రెండవది, చేప సొనను పెట్టి గుడ్లను పెట్టి ఇలా కళ్ళతో ఇలా చూస్తుంది. ఇలా ఆ చూపులకి ఆ చేప గుడ్డు పగిలి హ్యాచ్ అయిపోయి పొదిగి చేప పిల్లలైపోతుంది. అంటే గురువు యొక్క కృపాదృష్టి తన శిష్యుడిపైన ఉండాలి, శిష్యుడిని ఆత్మీయంగా చూడగలగాల. మూడవ దృష్టి, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి గురువులు కామదృష్టితో చూస్తారనమాట. కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే శిష్యులకు ఒరిగేది ఏమీ ఉండదు. ఇక మూడవ దృష్టి ఎలా ఉండాలి? గురువు స్పర్శించాల, ఆశీర్వదించాల. విజయీ భవ శతాయుష్మాన్ భవ, నువ్వు పండితుడు అయిపోతావు పో అని చెప్పి ఆశీర్వదించాల. ఇప్పుడు ఇప్పుడు గురువులు స్పర్శించనివ్వకూడదు నాయన. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దత్తాత్రేయ స్వాముల వారు జగద్గురువులు, శ్రీకృష్ణుడు జగద్గురువులు దత్తాత్రేయ స్వాముల వారు జగద్గురువు ఆదిశంకరాచార్యులు వారు స్పృశిస్తారు, కృపాదృష్టితో చూస్తారు. అలా మన గురుదేవులైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు చక్కగా కృపాదృష్టితో చూస్తున్నారు. ఏం చూస్తున్నారు? అప్పుడు ఏమైంది? అతను తన కృపాదృష్టిని సారించగానే శిష్యుడికి తన దండాన్ని ఇచ్చాడు. ఇలా పట్టుకో అని చెప్పేసి దానితో నేల మీద ఏడు గీతలు రాసేయి అన్నాడు. ఇలా గీతలు గీయమన్నాడు. ఆ ఆ మాతంగి అనేటటువంటి అతను అక్కడే నుంచుంటాడు, ఆ కడజాతి వాడు. ఆయన ముందు ఇలా ఏడు గీతలతో నృసింహ సరస్వతి స్వాముల వారి యొక్క శిష్యుడి చేత ఏడు గీతలు గీపిస్తారు. అప్పుడు ఆ చండాలుని మీద విభూతి చల్లారు. వాడిని ఒక్కొక్క గీత దాటమని చెప్పాడనమాట. మొదట మొదటి గీత దాటగానే గురువుగారు అడుగుతారు నృసింహ సరస్వతి స్వామి వారు, నువ్వెవరివి అని అడిగాడు. అడిగితే నేను వనరక్షకుడికైనటువంటి భిల్లుణ్ణి అన్నాడు. అతను రెండవ గీత రా దాటమన్నారు గురువుగారు. దాటగానే నేను రావణుడనేటటువంటి కిరాతకుణ్ణి అన్నాడు. ఇక మూడవ గీత దాటగానే నేను గాంగేయుడనేటటువంటి జాలరిని అన్నాడు.
నాలుగవ గీత దాటగానే శూద్రుడైనటువంటి రైతుని అన్నాడు. ఐదవ గీత దాటి నేను సోమదత్తుణ్ణి అనేటటువంటి వైశ్యుణ్ణి అన్నాడు. ఆరవ గీత దాటగానే నేను గోవర్ధన వర్మ అనేటటువంటి క్షత్రియుణ్ణి అన్నాడు. ఏడవ గీత దాటగానే నేను వేదవిధుడైనటువంటి అధ్యాపకుడిని అయినటువంటి బ్రాహ్మణుణ్ణి అన్నాడు అని వెనకటి జన్మల్లో తాను ఎవడో చెప్పాడనమాట. అప్పుడు శ్రీగురుడు, నీవు వేద విజ్ఞుడవైతే వేదజ్ఞుడవైతే వాదంలో ఈ విప్రులను జయించు అని అన్నారు. అతను వెంటనే వేదగానం చేసి వారితో చర్చకు సంసిద్ధమయ్యాడు. అది చూసి ఆ ఇద్దరు పండితులు అప్పుడు దాకా ఈ మేము వేద విజ్ఞులం అని చెప్పి విర్రవీగి వేదాలన్నీ సాంగోపాంగాలుగా మేము చదివేశామనేటటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళిద్దరు ప వేద పఠనం చూసి భయపడిపోయారు. భయపడిపోయి నోరు ఎండిపోయింది, కడుపులో నొప్పి ప్రారంభమైపోయింది. అప్పుడు వారు స్వామివారి గురుదేవులు పాదాల మీద పడిపోయి, స్వామి సాక్షాత్తు మీరు పరమేశ్వరులండి బాబు, మిమ్మల్ని మేము ధిక్కరించాం, కాబట్టి బ్రాహ్మణుల్ని మేము దూషించాం. అది చూసి ఈ వేదం చెప్తున్నారన్నమాట. ఈ ఈ యొక్క చండాలుడు చెప్తుంటే అది చూసి కుపండితులు ఇద్దరూ కూడా భయపడిపోతారు, అంత చక్కగా చెప్తున్నాడు వేదం. అయితే గురువుగారు నృసింహ సరస్వతి స్వాముల వారు చేసినటువంటి ఏడు జన్మల రహస్యాన్ని చెప్పించారు. ఆ ఏడు జన్మల ప్రీవియస్ జన్మలకి గత జన్మల్లోకి పంపించారు కదా. ఇది చూసి భయపడిపోయారు వాళ్ళు. భయంతో నోరు ఎండిపోయింది వాళ్ళకి, కడుపులో నొప్పి ప్రారంభమైపోయింది. ప్రారంభమైపోయి అప్పుడు వారు స్వామివారి పాదాల మీద పడిపోతారు. స్వామి, సాక్షాత్తు మీరు పరమేశ్వరులండి, మేము మిమ్మల్ని ధిక్కరించాం, కాబట్టి దేవుణ్ణి ఎప్పుడు కూడా ధిక్కరించకూడదు, గురువుల్ని ధిక్కరించకూడదు, తల్లిని ధిక్కరించకూడదు, తండ్రిని ధిక్కరించకూడదు. ఇదే నిజమైనటువంటి పాపం. అంతేగాని ఎక్కడో వ్యభిచారం చేయడం పాపం, దొంగతనం పాపం కాదు. అవన్నీ పక్కన పడేసేయండి. మొట్టమొదట దైవ దూషణ పాపమని, గురు దూషణ పాపం అని ఎందుకన్నారు? You have to respect your mother, father and guru. So ఆ విధంగా బ్రాహ్మణుల్ని మేము దూషించాము, మాకు విద్య నేర్పినటువంటి గురువు యొక్క ఆదేశం ఉల్లంఘించామండి. ఉల్లంఘించి మేమేం చేసాం? మ్లేచ్ఛ రాజు ఎదుట, మ్లేచ్ఛుల ఎదుట వేదం చెప్పాం. అతను సత్కారాలు చేస్తున్నాడు కదా, బాగుంది, బా ఈ పద్ధతి బాగుందని మేము ఆశపడి సత్కారాల మీద సత్కారాలు, సన్మానాల మీద సన్మానాలు చేయించేసుకున్నాం. కాబట్టి మీరు ఎవరైతే ఇక్కడ వేద పండితులు అందరూ ఉన్నారో ఇప్పుడు మన ప్రపంచంలో సన్మానాలు చేయించుకునేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత పరాభవము అనేటటువంటిది ఈ జన్మలోనే వాళ్ళు చూస్తారనమాట. డే ఎలా ఉందో నైట్ చీకటి అలా ఉంటుంది, చీకటి తర్వాత డే వస్తుంది. సత్కారాలు అయిన తర్వాత పరాభవాలు తప్పవు. ఎందువలన? సత్కారాలతో మనకి గర్వం వస్తుంది. అందుకని నిరాడంబరంగా ఉంటారు సన్యాసులు, నిజమైనటువంటి యతులు.
గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారి అనుగ్రహం మనం కోరుకోవాలి తప్ప ఈ సన్మానాలు సత్కారాలు మనకెందుకు? కాబట్టి వీళ్ళకి జ్ఞానోదయం అయిపోయింది. అయ్యా, వాడేదో రాజు చేస్తున్నాడని చెప్పి మేము సత్కారాలకు ఆశపడ్డామండి, మీరు సర్వసమర్థులు, మీ మహిమను మేము తెలుసుకోవడం మా తరం కాదండి, మమ్మల్ని ఉద్ధరించండి సార్ అని చెప్పి ఆయన పాదాల మీద పడిపోయారు. అప్పుడు స్వామివారు ఏం చేస్తారు, గురుదేవులు మీరు బ్రాహ్మణ దూషణ, ధర్మానికి ఉల్లంఘన చేశారు, ఎందరినో బాధించారు, కాబట్టి ముందు జన్మలో నో మీకు తప్పదు నాయన, శిక్ష తప్పదు చేశారు కాబట్టి బ్రహ్మరాక్షసులు అవుతారు నాయన వచ్చే జన్మలో, కాబట్టి చేసిన కర్మని అనుభవించక తప్పదు కదా అన్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా శ్రీ గురుదేవుల యొక్క పాదాల మీద పడి తమను కరుణించండి బాబు, తరుణోపాయం చెప్పండి అని చెప్పి ప్రార్థించారు. అప్పుడు స్వామివారు ఏం చెప్తారు, విప్రులారా, మీరు పశ్చాత్తాపం కలిగింది కదా మీకు, కాబట్టి మీ పాపంలో కొంత భాగం నశించింది. ఇక మీరు బ్రహ్మరాక్షసులుగా పన్నెండు సంవత్సరాలు జీవించాక ఒక బ్రాహ్మణుడి వలన వేదంలోని నారాయణానువాకం వినడం వలన మీకు పిశాచత్వం తొలగిపోయి మళ్ళీ బ్రాహ్మణులై సద్గతి పొందుతారు అని అన్నారు. అప్పుడు వాళ్ళు ఇద్దరు కూడా శ్రీగురుని వద్ద సెలవు తీసుకొని గ్రామ పొలిమేరకు చేరేసరికి వారిద్దరికి గుండె నొప్పి వచ్చి చచ్చిపోయారు. నదీ తీరానికి చేరేసరికి అది తీవ్రమైపోయి మరణించి రాక్షసులైపోయారు. రాక్షసులైపోయి పన్నెండు సంవత్సరాలు అక్కడే నివసించారు. తర్వాత అక్కడ ఒక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతున్నాడు పన్నెండు సంవత్సరాల తర్వాత. వారు ఏం చేశారు, మరి వీళ్ళ వేద పండితులే కదా, మరి వీళ్ళకి ఆ నారాయణ వాకం ఉపదేశించారు. అప్పుడు తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు ఏం చేశాడో అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలం వలన ఈ కుపండితులిద్దరూ కూడా విముక్తులయ్యారు. ఏడు జన్మల కిందట తాను వేద విధుణ్ణన్న స్మృతి కలిగినటువంటి ఆ చండాలుడు స్వామివారికి నమస్కరించి, సద్గురోత్తమ, మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు. పూర్వజన్మలో వేదవిధుడైనటువంటి నేను ఈ జన్మలో నేను కడజాతివాడిగా ఎలా మారిపోయాను స్వామి? త్రికాలజ్ఞులైనటువంటి మీరు నాకు ఈ జన్మం ఏ కారణం వల్ల వచ్చిందో తెలపవలసింది అని వేడుకున్నాడు. తర్వాత మిగతాది మనం నెక్స్ట్ అధ్యాయంలో తెలుసుకుందాం.